జై వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు, జనని ఈశ్వరీ దేవికి, చతుర్ స్వాముల వారికి, వీరనారాయణమ్మకు, వీరబాబమాంబకు, నందీశ్వరులకు, భృంగీశ్వరులకు, సమస్త దేవతలకు జై వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందో. స్వామివారి కళ్యాణ మహోత్సవాల భాగంగా ఇప్పుడు గణపతి పూజ, పుణ్యాహ వాచన కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. ఇప్పుడు స్వామివారికి కంకణ ధారణ కార్యక్రమం మరియు భాస్క ధారణ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ వీక్షించి స్వామివారి యొక్క దివ్యము, అపూర్వము, మంగళప్రదమైనటువంటి మంగళాశాసనం పొందవలసిందిగా మనవి చేస్తున్నాము. అందరూ నమస్కారం చేసుకుంటూ స్వామివారిని వీక్షించాలి. పరమ పవిత్రమైనటువంటి పుణ్య ఫల ప్రధానమైనటువంటి స్వామివారి దివ్య మంగళ స్వరూపాన్ని ఒక్కసారిగా కనులారా స్పర్శించండి. ఈరోజు ఎంతో సుదినము. స్వామివారికి కళ్యాణ మహోత్సవాది కార్యక్రమంలో భాగంగా యజ్ఞోపవేత ధారణ కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క యజ్ఞోపవేత ధారణను అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. గట్టి మేళం. జై వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు. పుష్యమాసం ఈరోజు పౌర్ణమి తిథి, సోమవారం, ఎంతో విశిష్టమైనటువంటి రోజు భోగి పండుగ. ఈ యొక్క పరమ పవిత్రమైనటువంటి కార్యక్రమంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాది కార్యక్రమము అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. స్వామివారికి నీరాజన కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ భక్తులందరూ కూడా స్వామివారి యొక్క కర్పూర నీరాజనాన్ని అందరూ కూడా కళ్ళకద్దుకొని మన పాపాలన్నీ కూడా పోయి స్వామివారి యొక్క అపూర్వమైనటువంటి మంగళాశీస్సులు మనపై ఉండాలని కోరుకుంటూ ఉండాలి. జై వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు.
అందరూ గట్టిగా పలకాలి. జై వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు, జనని ఈశ్వరీ దేవికి, సిద్ధగురు స్వాముల వారికి, వీర పాపమాంబకు, వీరనారాయణంబకు, నందీశ్వరులకు, భృంగీశ్వరులకు, గ్రామ దేవతలకు, కుల దేవతలకు, వంశదేవతలకు, సకల దేవతలకు జై. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర.
ఇప్పటి వరకు కూడా స్వామివారికి కంకణధారణ, యజ్ఞోపవేత ధారణ, భాషక ధారణ జరిగి వధూవరులు ఇద్దరూ కూడా కళ్యాణ వేదికకి ప్రవేశించి ఉన్నారు. ఇప్పుడు స్వాముల వారు అమ్మవారు ఇద్దరు కూడా కళ్యాణ దంపతులై వేదికని అలంకరించి ఉన్నారు. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపము. ఆయన భూత భవిష్యత్ కాలజ్ఞానకర్త. ఇప్పుడు జరిగేది ఏమి యుగం అండి? కలియుగం. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, ఇది కలియుగము. కృతయుగంలో శ్రీ మహావిష్ణు అవతారమై, త్రేతాయుగములో రాముడిగా, ద్వాపర యుగములో శ్రీకృష్ణుడిగా, ఈ యొక్క కలియుగంలో శ్రీ వీరనారాయణుడిగా, వీరబ్రహ్మేంద్ర స్వామిగా, వీరప్పయ్యగా అనేకమైనటువంటి నామములతో కొనియాడబడుతున్నటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఒక యుగ ప్రమాణం వచ్చేసరికి 4,72,000 సంవత్సరములు. ఒక యుగ ప్రమాణము 4,72,000 సంవత్సరములు ఉంటుంది. అవన్నీ కూడా యుగాల కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం అన్నీ కూడా జరిగి ఇప్పుడు కలియుగము జరుగుతూ ఉన్నది. కలియుగములో సమస్తమైనటువంటి జనులందరూ కూడా అనేకమైనటువంటి పాపములు చేసి ఒకరిని ఒకరు దూషించుకొని వారు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ యొక్క చరాచర జగత్తులు మొత్తము కూడా ఎన్ని జీవరాశులు ఉన్నాయి అంటే 84 లక్షల జీవరాశులు ఉన్నాయి ఈ యొక్క భూమి మీద. ఏది పిపీలకాది బ్రహ్మ పర్యంతము ఏ జీవి అయినా సరే భూమి మీద మొత్తము 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఈ యొక్క 84 లక్షల జీవరాశులలో ఈ యొక్క మానవ జన్మ అనేటటువంటిది అత్యంత ఉత్తమమైనటువంటిదంట. ఎందుకు అంటే భగవన్నామాన్ని పలకడము, భగవంతుణ్ణి చూడడము, మనము భగవంతుని యొక్క సేవ చేయడము ఇవన్నీ కూడా ఈ యొక్క మానవ జన్మకి మాత్రమే సాధ్యము. ఇక ఏ జీవికి లేదు. భగవన్నామాన్ని పలకాలంటే ఏ జీవి పలుకుతుందా? పలకదు. అటువంటి జన్మ ఉత్తమమైనటువంటి జన్మ ఈ యొక్క మానవ జన్మ. అందుకనే తల్లి గర్భము నుండి తరలి వచ్చిన నాడు ధనము తేడవాడు, వెళ్ళిపోయేటి నాడు వెంట రాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారం మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటయే కాని కుడువబోడు. తదుపు దొంగలకిత్తునో దొగరలకివునో భూషణ వికార శ్రీధర్మపురనివాస శ్రీ లక్ష్మీ నారసింహ దురిత దూర అని చెబుతారు. మనము తల్లి గర్భంలో నుండి బయటికి వచ్చేటప్పుడు ఉత్తి చేతులతోనే వచ్చాం, వెళ్ళిపోయేటప్పుడు కూడా ఉత్తి చేతులతోనే వెళ్ళిపోతాం. కానీ ఈ జీవి బ్రతికి ఉన్నప్పుడు ధనముతో ఎంతో అవసరం ఉంటుంది. ధనమే మూలము ముజ్జగములకు, ధనము లేకున్నతో ఘనత ఎక్కడున్నది? అందువలన ఈ యొక్క జరాచర జగత్తులో ధనము కోసం అనేకమైనటువంటి దుర్భాషలాడుట, దుర్వ్యసనలు పాలవుట ఇవన్నీ కూడా ఈ యొక్క కలియుగంలో జరుగుతూ ఉన్నవి. అటువంటి సమయంలో వీరబ్రహ్మేంద్ర స్వామిల వారు 1609వ సంవత్సరములో జన్మించారు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎక్కడ? కాశీనగరములో ఒక కృష్ణానది ఒడ్డున వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జన్మించారు. ఎవరికి? ప్రకృతాంబ పరిపూర్ణయ్యాచారి గారి యొక్క పుణ్య దంపతులకి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జన్మించారు. తరువాత కర్ణాటక దగ్గర ఉన్నటువంటి చిక్కబల్లాపూర్ అనేటటువంటి ఊరిలో పాపాగ్ని మఠము ఉన్నది. ఆ యొక్క పాపాగ్ని మఠానికి మఠాధిపతులు ఎవరంటే వీరకోటయ్యాచార్య, వీరపాపమాంబ ఈ యొక్క వీర పాపాగ్ని మఠాన్ని చూస్తూ ఉండేవారు. వారికి సంతానము లేక అనేకమైనటువంటి తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ తీర్థయాత్రలు చేస్తూ ఉన్నారు. కృష్ణానది ఒడ్డున ఈ యొక్క చిన్నపిల్లవాడు అంటే ప్రకృతాంబ పరిపూర్ణయాచార్య అంటే ఎవరు? ప్రకృతి అంటే ఈ యొక్క చరాచర జగత్తే ప్రకృతి. పరమాత్మ పరిపూర్ణత్వం చెందింది. పరిపూర్ణమే ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఆ యొక్క శిశువుని ఆ యొక్క నదీ తీరంలో ఉంటే వారిద్దరూ కూడా వీరభోజయ్యాచార్య, వీరపాపమాంబ వారిద్దరూ కూడా ఆ యొక్క పిల్లవాడిని తీసుకొని పాపాగ్నిమఠము వెళ్ళి ఆ యొక్క పిల్లవాడికి అనేకమైనటువంటి విద్యా బుద్ధులు అన్నీ కూడా నేర్పించారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు 16వ ఏటనే తన యొక్క తల్లికి జ్ఞానబోధ చేశాడు. జ్ఞానబోధ చేసి ఇక ఈ యొక్క లోకానందరినీ కూడా ఒకే త్రాటిపై నడపాలని, ఒకే త్రాటిపై ఉంచాలని, సమతామూర్తిగా ఉండాలని దేశ సంచారానికి బయలుదేరి కందిమల్లాయపల్లె, అల్లాడుపల్లె, రవలకొండ దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ రవలకొండలో కాలజ్ఞానాన్ని స్వామివారే స్వయంగా రాశారు. అడిగ ఈ యొక్క అక్కడ ఉన్నటువంటి అల్లాడుపల్లెలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వీరభద్ర స్వామిని తానే స్వయంగా చెక్కి వీరభద్ర స్వామిని గురువుగా ఎంచుకొని స్వామివారు పూజలు కైంకర్యాలు చేశారు. అటువంటి సమతామూర్తి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు గరిమిరెడ్డి అచ్చమ్మ గారి ఇంట గోవులు కాచారు. తన యొక్క కాలజ్ఞాన తత్వాలని అచ్చమ్మ గారు వినిపించారు. అచ్చమ్మ గారి యొక్క కుమారుడికి దృష్టి లేకపోతే తన యొక్క కాలజ్ఞానం చేత ఆ యొక్క కుమారుడికి దృష్టి రప్పించాడు. అటువంటి సమతామూర్తి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాది, మహమ్మదీయ అన్ని వర్ణముల వారిని కూడా తన యొక్క పంచన చేర్చుకొని పంచ పంచ పంచిపెట్టినటువంటి గొప్ప మహిళామూర్తి. బ్రాహ్మణుడైనటువంటి అన్నాజయ్యని, మహమ్మదీయుడైనటువంటి సిద్ధయ్యని, వైశ్యుడైనటువంటి సుబ్బయ్య శ్రేష్ఠిని, చతుర్థ వంశముకు జన్మించినటువంటి కక్కయ్యని, వీరందరినీ కూడా తన పంచన చేర్చుకొని కాలజ్ఞాన తత్వ బోధలు చేసి ఒకే త్రాటిపై నడపాలని, ఈ యొక్క మానవ జాతి అందరినీ కూడా ఉద్ధరించాలనేటటువంటి మంచి సంకల్పము చేత తాను రవలకొండలో ఉండి కాలజ్ఞాన తత్వాన్ని రచించి ఈ యొక్క మానవాళికి అందించాడు. ఇప్పటికీ మనము చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం స్వామివారు చెప్పినటువంటి మహిమలు, ఆయన కాలజ్ఞాన తత్వ బోధలు ఇప్పటికీ కూడా జరుగుతూ ఉన్నవి. అందువలన స్వామివారి యొక్క కాలజ్ఞానాన్ని ఎవరైతే వింటారో, ఎవరైతే కాలజ్ఞానాన్ని చదువుతారో వారిని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వెన్నుండి రక్షిస్తానని తన యొక్క కాలజ్ఞానంలో రాసి ఉన్నారు. స్వామివారి యొక్క ద్వాదశాక్షరి మహామంత్రము ఓం హ్రీం క్లీం శ్రీ విశ్వాయ బ్రహ్మణే నమః అనేటటువంటి మంత్రాన్ని ఎవరైతే ఏకకాలంలో 12,000 సార్లు జపిస్తారో వారికి నిజరూప దర్శనాన్ని ఇస్తారన్నాడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. నన్నంటే సహిస్తాను కానీ నా భక్తులంటే సహించను అన్నాడు బ్రహ్మంగారు. అందువలన ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క కాలజ్ఞాన తత్వాన్ని చరితార్థమై, లోకార్థమై, లోక కళ్యాణార్థమై ఈ రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఇంతమంది జనుల మధ్యన ఇంత వైభవంగా జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారి 10 మంది పెద్దలందరికీ కూడా పిలిచి తాంబూలాలు ఇస్తూ ఉన్నారు. ఏమని? మక్యం కన్యా అన్వేషణార్థం సుకృతయ కార్యకుశలాన్ పంచవరాన్ ప్రేషయిష్యే.
అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెబుతున్నాడు, ఐదుగురు పెద్దవాళ్ళని పిలిచి వారికి పండు తాంబూలములు ఇచ్చి నా కొరకు మంచి యోగ్యమైనటువంటి వధువుని వెతికి తీసుకురమ్మని చెబుతూ ఉన్నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. పులిబండ్ల సత్యనారాయణ గారు ఎక్కడున్నా సరే స్టేజీ వద్దకు వచ్చి స్వామివారి యొక్క కళ్యాణ కంకణాన్ని ధరింపజేయాలండి. పులిబండ్ల సత్యనారాయణ గారు స్వామివారి యొక్క కళ్యాణ కంకణాన్ని ధరించుకోవాలండి మీరు ఎక్కడున్నా వచ్చి. ఆ విధంగా ఐదుగురు పెద్దవాళ్ళకి పిలిచి తాంబూలములు ఇస్తూ స్వామివారు చెబుతూ ఉన్నాడు, మనము వివాహం చేసుకోవాలంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసుకోవాలని పెద్దలు చెప్పారు. అందువలన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందరినీ కూడా పిలిచి పండు తాంబూలములు ఇచ్చి గోవిందమాంబ ఇంటికి వెళ్ళి అడుగుతూ ఉన్నారు. అడిగి మా యొక్క అమ్మాయిని ఈ వివాహం చేసుకోవడానికి రామని చెప్పి ఉన్నారు. అప్పుడు వెళ్ళినటువంటి పెద్దలందరూ కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దగ్గరికి వచ్చి చెబుతూ ఉన్నారు. ఏమని? గోవిందమాంబ అమ్మవారు ఎవరు, ఆమె గోత్రం ఏమిటి, వారి తండ్రి ఎవరు, తాత ఎవరు, ముత్తాత గారి ఎవరు అనేటటువంటి విషయాన్ని చెబుతూ ఉన్నారు. అందరూ శ్రద్ధగా వింటూ ఉండండి. 50 కోటి యోజన విస్తీర్ణ భూమండల పర్యంత శ్రీమద్వస్త సానగ సనాతన పంచవింశత్యుత్తర సనాతన బ్రహ్మర్షి గోత్రోద్భవస్య విశ్వబ్రాహ్మణేభ్యః శుభం భవతు. అమ్మవారి గోత్రం చెప్పారండి ఇక్కడ. సనాతన గోత్రం అంటే అమ్మవారిది. ఉపసనాతన వామదేవ విశ్వదక్షో ప్రతిచక్షో సునందన పంచార్షేయ ప్రవరాన్వితస్య సనాతన బ్రహ్మర్షి గోత్రోద్భవస్య యజ్ఞేశ్వరాచార్యరో నప్త్రీ. అమ్మవారి యొక్క ముత్తాత గారి పేరు చెప్పారు. ఏం పేరు? యజ్ఞేశ్వరాచార్య గారట. తదాహ మయ బ్రహ్మాచార్యన పౌత్రీ. అమ్మవారి యొక్క తాతగారి పేరు మయ బ్రహ్మాచారి గారట. తదహ శివకోటయ్యాచార్యన ఏకైక పుత్రీ. శివకోటయ్యాచార్య గారి యొక్క ఏకైక కుమార్తె ఎవరు? ఈ గోవిందమాంబ అమ్మవారు. సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణి సనాతన బ్రహ్మర్షి గోత్రోద్భవీ. ఆమె ఎవరో కాదు, సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణి అని చెబుతూ ఉన్నారు. అఖిల లోకైక జననీ వజ్ర వైడూర్య మరకత మాణిక్యాలంకార భూషితి ఆమె ఎవరో కాదు, వజ్ర వైడూర్య మరకత మాణిక్యములతో పడినటువంటి అలంకార భూషితులైనటువంటి సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి స్వరూపిణి గోవిందమాంబ ఈ సమయంలో కన్యా పెండ్లి కుమార్తె అని చెబుతున్నారండి. అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎవరు, ఆయన గోత్రం ఏమిటి, ఆయన యొక్క తాతగారు ఎవరు, ముత్తాతగారు ఎవరు, తండ్రి ఎవరు అనేటటువంటి విషయాన్ని చెబుతూ ఉన్నారు. పంచాశత్కోటి యోజన విస్తీర్ణ భూమండల పర్యంతం శ్రీమత్సానగ సనాతన పంచవింశత్యుత్తర ముత్తాత గారి పేరు చెబుతున్నారు. విశ్వబ్రహ్మచారి గారట. తదహ మనుబ్రహ్మాచార్య పౌత్రాయ, మనుబ్రహ్మాచారి గారి యొక్క మనవడట. ప్రకృతాంబ పరిపూర్ణయాచార్య పుత్రాయ, ప్రకృతాంబ పరిపూర్ణయాచార్య గారి యొక్క కుమారుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. యనమధల వీరభోజయాచార్య వీరపాపమాంబ దత్తపుత్రాయ. ఇందాక చెప్పాం కదా, స్వామివారు యనమదల వీరభోజయాచార్య వీరపాపమాంబ నిమటంలో పెరిగారని వారి పేర్లు చెప్పారండి. వీరభోజయాచార్య వీరపాపమాంబ దత్తపుత్రాయ అఖిల లోకైక నాయకాయ, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడట ఆయన. ఎవరు? శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. సహస్ర సూర్యో తేజో ప్రభా విభాసమానుడు ఆయన. ఒక్కసారి సూర్యుడు వెలిగితే, కాంతి చెందితే ఎంత కాంతి అయితే వస్తుందో, అంటే 1000 మంది సూర్యులు ఒక్కసారిగా ప్రకాశిస్తే ఎంత కాంతి కలుగుతుందో అంతటి తేజోమూర్తి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అంటున్నారు. భస్మ తిరియక్ త్రిపుండ రుద్రాక్ష కమండల కాలక్షాన విరచితాయ. ఆయన అట్లా ఉన్నాడు. చేతి నిండా కూడా రుద్రాక్షమాలలు ధరించి, వస్త్రము ధరించి, భస్మము త్రిపుండ్రము ధరించి, కమండలము యోగదండము ధరించి అలంకార భూషితుడై ఉన్నాడు. ఎవరు? శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. భస్మ తిర్యక్ త్రిపుండ్రము అన్నారు. తిర్యక్కు అంటే 3 నామాలు, త్రిపుండ్రము అంటే ఒక నామము నిలువుగా పెట్టుకొని ఉన్నాడు. సాక్షాత్ శివకేశవ స్వరూపము శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అని చెబుతూ ఉన్నారు. చతుర్దశ భువనాధీశ్వరాయ, పైనున్నటువంటి 7 లోకాలు, కిందున్నటువంటి 7 లోకాలు. పై 7 లోకాలు ఏంటివి? భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోకము, సత్యలోకం అనేటటువంటివి పైనున్నటువంటి 7 లోకాలు. ఇవి భూమి నుండి కిందకి 7 లోకాలు ఉన్నవి. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళము. ఈ విధంగా పై 7 లోకాలకి కింద 7 లోకాలకి ఏనే అధినాయకుడు అని చెబుతూ ఉన్నారు. సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపాయ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే వరాయ.
సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపమై ఉన్నాడు. ఎవరు? శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అని చెబుతూ ఉన్నారండి. ఆ విధముగా చెప్పి కన్యాదాన మహోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఓం ఆగతం హిమం వరం మధుపర్కేణ పూజయిష్యే. ఈ సమయంలో అల్లుడు గారి యొక్క పాదాలు మామగారు కడుగుతారు. ఎందుకని? అల్లుడు చిన్నవాడైనప్పటికీ పెద్దవాడైనటువంటి మామ కాళ్ళు ఎందుకు కడుగుతాడంటే, నా యొక్క కుమార్తె